అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పచ్చి కొబ్బరి స్వీట్ తయారీ విధానం చూద్దాం. ముందుగా కొబ్బరికి అడుగున బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, అది తీసేసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి, అరకప్పు పంచదార, యాలక్కాయల పొడి, నెయ్యి, పాలు. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ఇలాగా కొబ్బరి ముక్కలు వేసేసుకుందాం మిక్సీ జార్లో. ఇలాగా మిక్సీ పట్టుకుని ఇప్పుడు దీంట్లో పంచదార వేసేసుకుందాం. పంచదార వేసుకున్నాం కదా, మనం ఇంకోసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుందాం, పాలు పోసేసుకుందాం, ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. చాలా మెత్తగా అయిపోయింది, మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీంట్లో వేసేసుకుని చూసారు కదా, ఇది లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఉండాలి, లేదంటే మనకు అడుగంటేస్తుంది. ఒక చిటికుడు ఉప్పు వేసుకుందాం. ఏ స్వీట్లోనైనా మనకు ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకొంచెం దగ్గర పడింది కదా, ఇంకాస్త పడాలి. ఇప్పుడు మనం దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం, ఒక స్పూన్ యాలక్కాయల పొడి కలుపుకుందాం. ఇలా దగ్గరికి వచ్చేసింది కదా, ఇప్పుడు మనం దీన్ని ఉండలుగా చుట్టేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉండలుగా చుట్టుకుందాం. ఇప్పుడు దీన్ని కాస్త వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలి. చల్లారిందంటే మనకి ఉండలుగా రాదు, గట్టిపడిపోతుంది. ఇలా ఉండలు చుట్టుకుందాం. ఇలాగా ఉండలు చుట్టుకుని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మనకు చాలా ఈజీగా అయిపోతుంది తొందరగా. చూసారు కదా పచ్చి కొబ్బరితో స్వీట్ తయారీ విధానం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది తొందరగా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.